ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. గంభీరావుపేట మండల కేంద్రంలో ప్రతి ఆదివారం పాము కాటుకు, విషపురుగులకు ఐరన్ లక్ష్మయ్య నిర్వహించే కార్యక్రమాల్లో మహిళలకు మూత్రశాల లేనందున ఇబ్బందిగా ఉండడంతో మూత్రశాలలు నిర్మించాలని నిర్వాహకులు కోరారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రతి ఆదివారం ఐరన్ లక్ష్మయ్య పాము కాటు గురైన వారు సుందెలకు లాంటి విష పురుగులకు ప్రతి ఆదివారం కాలేజీ గ్రౌండ్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చిన వారికి ఐరన్ లక్ష్మయ్య నిర్వాహకులు మహిళలకు మూత్రశాలలు లేకపోవడంతో ఇబ్బందిగా ఉన్నదంటూ తెలపగా గ్రామంలోని పురోహితులు రాజు పంతులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయించి మూత్రశాలలకు నా వంతు సహాయం చేసి దాతల సహకారంతో పూర్తి చేయిస్తారని నిర్వాహకులకు హామీ ఇవ్వడం జరిగింది.
ఐరన్ లక్ష్మి గారి పామంత్రం కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళకు, ప్రజలకు ఇంతకుముందు బాత్రూంలో ఉంటుండే. ఇక్కడ వచ్చే వాళ్ళకు ఎవరికి వాళ్ళకు ఇట్లా పురుషులు కానీ మహిళలు కానీ ఇంతకుముందు ఉండే దాన్ని రోడ్డు విషయంలో దాన్ని కూల్చడం జరిగింది. కానీ చాలామందికి ఇక్కడ బాత్రూమ్ కోసం ఏదైనా కానీ సరిగా సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా ఒకటి బాత్రూమ్ లాంటి ఏదైనా సౌకర్యం చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఎవరైనా దాతలు ఉన్నా, ఎవరైనా చేయాలనుకున్న వారు ఇక్కడికి వచ్చి ఎవరైనా సహాయం చేయాలనుకున్న వాళ్ళు సహకరించగలరని మా యొక్క మనవి. ఎందుకంటే ఇక్కడ కాలేజీ నడుస్తుంటే పిల్లలు ఉంటారు, ఇక్కడ చేస్తుంటే కూడా వాళ్ళకు, ఎందుకంటే మాకు ఇప్పటివరకు సౌకర్యం ఉంది, అలాంటి సౌకర్యాన్ని మళ్ళీ బంద్ చేసుకునే విధంగా ఉన్న డిస్టర్బెన్స్ ఉంది. కాబట్టి ఒక బాత్రూమ్ సౌకర్యం చేయాలని గంభీరావుపేట మండల తరఫున మేము వీళ్ళ ప్రజల తరఫున మేము కోరుచున్నాము.
అందరికీ అందరికీ నమస్కారం. మన గంభీరావుపేట పట్టణం ఇది నిజంగా కూడా పురాతనమైన అద్భుతమైన పట్టణం. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచే పెద్ద మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఈ పట్టణంలో ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది మా మా ఒక్క ఊరికే కాదు, పక్క గ్రామాలలోకి వెళ్ళి కూడా చాలామంది కుక్కకాటుకు కానీ పాము కాటుకు కానీ వచ్చి ఇక్కడ వీళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దీనివల్ల అందరికీ ఉపయోగపడుతున్నారు. వీళ్ళు ఒక సంఘ సంస్కర్తలుగా వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేరుస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కేందంటే ఇక్కడ వచ్చిన వాళ్లకు ఎవరికి కూడా సౌకర్యాలు, కనీసం ఒక మరుగుదొడ్డి సౌకర్యం ఇక్కడ లేదు. అంతకుముందు పూర్వం ఉంటుండే కానీ అది కూలగొట్టడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళు, మహిళలు, ముఖ్యంగా మహిళలు. కాబట్టి వీరి గురించి తప్పకుండా వచ్చే వారం వరకు పైసలు జమ చేసైనా సరే లేకపోతే ప్రభుత్వం నుంచి అయినా సరే తప్పకుండా వీళ్ళకి ఇక్కడ సౌకర్యం కల్పిస్తామని చెప్పి ప్రజాహితం మా అభిమతం అని చెప్పి గ్రూప్ పెట్టిన మా గ్రూపు ద్వారా, లేకుంటే ఎవరైనా ఒకళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి దాతలు వచ్చైనా సరే ఇక్కడ ఖచ్చితంగా వచ్చే ఆదివారం వరకు మీకు సౌకర్యం కల్పించేటట్టు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.
కేంద్ర మాజీ మంత్రి దివంగత గడ్డం వెంకటస్వామి పదవ వర్ధంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అఖిలపక్ష నేతలు ఘనంగా నిర్వహించారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గడ్డ వెంకటస్వామి అందరూ ముద్దుగా పిలిచి కాకా పదవ వర్ధంతి వేడుకలు జిల్లా కేంద్రంలో అఖిలపక్ష నేతలు ఘనంగా నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద కాకా చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాకా ఈ సమాజానికి చేసిన సేవల్ని కొనియాడారు. కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశాడని అన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం ఎనలేని కృషి చేశారని ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకుని ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరూ పయనించాలని వారు పిలుపునిచ్చారు. ఇవాళ అర్పించిన వారిలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రకాష్, సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు, మాల మహానాడు జాతీయ ఉపాధ్యక్షుడు రాగుల రాములు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కాకా, జోహార్ కాకా, జోహార్.
పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ గడ్డం వెంకటస్వామి గారు అంటే ఎవరికి తెలియదు. కాకా గారి యొక్క పదవ వర్ధంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు చిన్నతనం నుంచే బడుగు బలహీన వర్గాల వైపు వండుకుంటూ హైదరాబాద్ సిటీలో మరియు సికింద్రాబాద్లో గుడిసెలలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు అండగా వండుకుంటూ వారి యొక్క బాగోగులు చూసుకున్నటువంటి మహనీయుడు. వారికి దానికి యొక్క ఆ యొక్క వారి యొక్క సేవలను అందించిన క్రమంలోనే వారికి గుడిసెల వెంకటస్వామి అని పేరు రావడం జరిగింది. వారు మన పెద్దపల్లి నియోజకవర్గం నుంచి పలు పర్యాయాలు ఎంపీగా గెలిచి ఇందిరాగాంధీ హయాంలో కానీ, స్వర్గీయ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్న సమయంలో కానీ కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మహనీయుడు. ఆయన యొక్క జీవిత ఆశయము తెలంగాణ కావాలని, తెలంగాణ ప్రజాసమితి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ కావాలన్నటువంటి గొప్ప మహనీయుడు. అదే క్రమంలో అప్పుడే వెంకటస్వామి గారు ఎంపీగా గెలిచినటువంటి మహనీయుడు. మొత్తానికి మలి మలి ఉద్యమంలో తను బ్రతికి ఉండగానే తెలంగాణను చూసినటువంటి వ్యక్తి. వారికి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మరి గడ్డం వెంకటస్వామి గారు మాజీ కేంద్ర మినిస్టర్ గారు, ఆయన పదో వర్ధంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలోని మరి అన్ని బీసీఎస్టీ మైనార్టీల కోసం ఆయన ఎనలేని సేవ చేసినటువంటి గొప్ప మేధావి. ఈ దేశంలో ఉంటున్న పీడితుల కోసము ప్రజలందరి కోసం సేవ చేసి కాంగ్రెస్ పార్టీలో మరి నిరంతరమైన తుది శ్వాస ఇడిచేంత వరకు కూడా పేద ప్రజల పక్షంలో ఉండి ఆయన ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు. కాబట్టి ఈ రోజు పదో వర్ధంతి సందర్భంగా మేము నివాళులు అర్పిస్తూ ఈ దేశంలో ఉంటున్నటువంటి అటువంటి నాయకులు కూలిపోవడము తీరని లోటు దళిత జాతికి, బీసీ ఎస్టీలందరికీ కూడా. ఆయన ఎన్నో రకాలైనటువంటి సేవలు చేశాడు. ఆ సేవలు పట్టుకొని కాంగ్రెస్ పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము. ఆయన ఏదైతే పేదల కోసం మరి నిరంతరం కొట్లాడారో ఈ సందర్భంగా బీసీ ఎస్టీ అందరికీ కూడా ఉద్యోగాలు మరి అనేక రకాల అందించాలని చెప్పి ప్రభుత్వానికి కూడా మరి మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము. ఆయన చేసిన సేవలు మరవలేనిదని చెప్పి ఈ ప్రభుత్వానికి ఎంతైనా మరి ఇంకా కూడా ఈ ప్రజలందరూ కూడా బీసీలను, ఎందుకంటే అనేక రకంగా నిరుద్యోగ సమస్యలు ఉంటున్నాయి కాబట్టి ఎస్సీలకు మరి అనేక రకాల ఏ కులతత్వం లేకుండా ఆయన సేవ చేసిన గొప్ప నాయకుడు. కాబట్టి ఇంకా అందరూ కూడా ఆయన చేసినటువంటి సేవలను గుర్తుంచుకొని ప్రభుత్వం ఇంకా ముందుకు సాగుతూ అందరికీ ఉద్యోగాలు ఉపాధి కల్పించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సర్వ సమస్యల పరిష్కారకర్త, పిలిస్తే పలికే దేవుడు, కోరిన కోరికలు తీర్చే అయ్యప్ప స్వామి మెట్ల పడిపూజ ముస్తాబాద్ మహర్షి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో రాజు గురుస్వామి కరకములచే కనుల పండుగ సాగింది. అయ్యప్ప స్వాములు శరణఘోషతో ప్రాంతమంతా మారుమోగింది. ముస్తాబాద్ మహర్షి ఇంగ్లీష్ మీడియం పాఠశాల కరస్పాండెంట్ అన్నమనేని జలజ రామ్మోహన్ రావు దంపతులు అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. హరిహరపుత్ర ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు శాంతి స్వరూపులు శ్రీ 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 రాజు గురుస్వామి మెట్ల పడిపూజను నిర్వహించారు. ఈ సందర్భంగా మణికంఠునికి పంచామృత అభిషేకం, కుంకుమాభిషేకం, పుష్పాభిషేకాన్ని అయ్యప్ప స్వామి మాలధారులు భక్తులు శరణఘోష భజన మధ్యలో నేత్రపర్వంగా నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వామికి ప్రీతికరమైన పద్దెనిమిది మెట్లను జ్యోతులతో వెలిగించి స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణఘోషతో అయ్యప్ప మాలధారులు ఓరెత్తించారు. దీంతో ఆ ప్రాంతం ఒక్కసారిగా అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమోగిపోయింది. అనంతరం అయ్యప్ప స్వాములకు విచ్చేసిన భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సకల సమస్యలను పరిష్కరించే అయ్యప్ప స్వామిని వేడుకుంటే చేసిన పాపాలతో పాటు కష్టాలు తొలగిపోయి ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటారని రాజు గురుస్వామి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల ప్రముఖులు తదితరులు హాజరయ్యారు.
శబరి వాసుడవయ్యా మట్టి తీశా మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా కర్పూర పరిమళ శోభిత ప్రియనే స్వామి దైవమే
ఫైనల్కి వచ్చింది అన్న, అయిపోయింది ఇక.
శరణం అయ్యప్ప శరణం శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవతి శరణం అయ్యప్ప
అయిపోయిందా?
స్వామియే అయ్యప్ప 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 సకలం నీవే అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప పరమ పవిత్ర అయ్యప్ప పరమ పవిత్ర అయ్యప్ప స్వామి అయ్యప్ప.
గంభీరావుపేట మండలంలోని లింగన్నపేటలోని తాండా ఆలయం వద్ద మెగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ తెలిపారు. గంభీరావుపేట మండలంలోని లింగన్నపేట తండా సేవాలాల్ జగదాంబ దేవాలయం ఆవరణలో శ్రీ అఖిల్ మహాజన్ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ ఆదేశాలతో మెగా మెడికల్ క్యాంపు మండల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై నిష్ణాతులైన వైద్య బృందం వారిచే వైద్యం పొందగలరని, ఉచిత మందులు, రోగ నిర్ధారణ పరీక్షలు, cardiology, orthopaedic, general physician, ophthalmologist, paediatrician మరియు గైనకాలజిస్ట్ వంటి నిపుణుల బృందం ఇచ్చేస్తున్నందున మండల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గంభీరావుపేట ఎస్ఐ శ్రీకాంత్ అన్నారు.
మీ గంభీరావుపేట ఎస్ఐ ఎల్ శ్రీకాంత్. మీ అందరి ముందుకు వస్తున్న విషయం ఏంటంటే, రేపు అనగా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు లింగన్నపేటలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నామని తెలియజేస్తున్నానండి. శ్రీ గౌరవనీయులైనటువంటి అఖిల్ మహాజన్ ఐపీఎస్ ఎస్పీ రాజన్న సిరిసిల్ల గారి ఆధ్వర్యంలో రేపు మెడి లింగన్నపేట తండా జగదంబ గుడి వద్ద తొమ్మిది గంటల ప్రాంతంలో అశ్విని హాస్పిటల్ మరియు ఇతర నిష్ణాతులైనటువంటి వైద్య బృందం సహాయంతో మెగా మెడికల్ క్యాంపు ఉచితంగా మందులు, రోగ నిర్ధారణ పరీక్షలు మరియు చికిత్స కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ వైద్య బృందం తీసుకొచ్చేసి మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నామని చెప్ప చెప్ప చెప్పడానికి సంతోషిస్తున్నామండి. కాబట్టి దీన్ని అందరూ ఎవరైతే సమస్యలలో ఉన్నారో, ఎవరైతే అవసరమై అవసరమై పెద్ద పెద్ద వైద్య ఖర్చులకు కానివ్వండి, లేకపోతే మందులకు కానివ్వండి ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా రేపు లింగన్నపేట వచ్చి ఈ మెడికల్ క్యాంపును వాడుకొని మీ యొక్క రోగాలకు కానివ్వండి, లేకపోతే ఏమైనా మందులు కానివ్వండి తీసుకుంటారని ఆశిస్తున్నాము. ఇది పూర్తిగా ఉచితమండి, అందరూ కూడా ఆహ్వానితులే. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ గంభీరావుపేట పోలీసు మిమ్మల్ని కోరుకుంటున్నారు. అందరికీ thank you.
రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడా పోటీలకు వెళ్తున్న బాలబాలికలకు డ్రెస్ కోడ్లను పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ పంపిణీ చేశారు. వారం రోజులుగా వేములవాడ మండలం కోడిముంజ గ్రామంలో కబడ్డీ పోటీలకు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలబాలికల ఎంపిక నిర్వహించి ఈ నెల ఇరవై ఏడున జనగామ జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు వెళ్తున్న క్రీడాకారులకు డ్రెస్ కోడ్లను ఈ రోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. క్రీడా పోటీల్లో విజయం సాధించి రాజన్న సిరిసిల్ల జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి బాలికలు టీము ఆటకు హకీంపేట వెళ్తున్న సందర్భంగా వారందరికీ శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నా ఉన్నాం. మన యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా పేరు ప్రఖ్యాతులు నిలబెట్టాలని, వారు స్టేట్కు అంతేకాకుండా నేషనల్కు సెలక్షన్ కావాలని, అందుకు తగిన ప్రయత్నం చేయాలని వారికి నేను విజ్ఞప్తి చేస్తూ, బాలికలందరూ బిడ్డలతో సమానంగా వయసున్నది కాబట్టి వారందరూ మంచిగా ఆడి సిరిసిల్లకు పేరు తేవాలని కోరుతా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.